Hi friends, welcome back to my channel Madhusuri143. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాను కదా, ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఈరోజైతే నవరాత్రులలో మూడవ రోజు అండి. ఈరోజు అలంకారం వచ్చేసి అన్నపూర్ణాదేవి. ఇంక ఇక్కడ టెంపుల్లో అయితే ఈ విధంగా అమ్మవారిని అయితే కూర్చోబెట్టారు. ఇంకా అందుకనేసి రోజు డైలీ 9 రోజులైతే ఇక్కడ పూజలు మంచిగా జరుగుతాయి. ఇంకా అందరూ కూర్చొని అయితే భజనలు చేస్తున్నారండి. ఇంకా మా పిల్లలైతే ఆ తాళాలు ఉంటాయి కదా, అవి తీసేసుకొని చూడండి ఎలా భజన చేస్తున్నారో. ఇద్దరు ఒకళ్ళనొకరు చూసుకుంటూ అయితే భజన చేస్తున్నారు. వాళ్ళ అమ్మ అయితే ఇంకా నాకు గంట కొట్టించు అని చెప్తే ఎత్తుకొని మరీ గంట అయితే కొట్టిస్తుంది. ఇంకా ఇక్కడైతే మా ఫ్రెండ్ వాళ్ళ బాబు అండి భజన చేస్తున్నాడు వాడు కూడా. ఇక్కడ బయట కొంతమంది పిన్ని వాళ్ళు, అమ్మ అందరైతే కూర్చొని ఉన్నారు. ఇంకా వాళ్ళని కూడా తీశాను. ఇంకా అలా కాసేపు అయితే పాటలు అయితే పాడామండి. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ నానమ్మ అయితే టెంకాయ కొడుతుంది. ఇంకా లోపల అయితే వదిన కూర్చొని పూజ చేస్తూ ఉంది. ఇంకా చుట్టూ అయితే ఈ విధంగా అందరూ కూర్చొని భజనలు చేస్తూ పాటలు పాడుకుంటూ అందరూ ఉన్నారండి. పగలంతా ఎంత పని చేసినా కూడా ఇంకా ఈ 9 రోజులైతే ఖచ్చితంగా అయితే టెంపుల్కి అయితే వస్తారండి. ఇంకా రోజుకు ఒక ఇద్దరు లేదా ముగ్గురు అయితే ఐటమ్స్ చేసుకొని వస్తారు. అవే అండి ప్రసాదాలు. ఇంకా నైవేద్యాలు అయితే తీసుకొని వస్తారు. ముందు రోజే చెప్తారండి, రేపైతే నేను నైవేద్యం చేసుకొని వస్తానని చెప్పేసి అలా చేస్తారు మా ఊర్లో పద్ధతి అయితే. ఇంకా ఫైనల్గా టెంకాయ అయితే కొట్టేసింది నానమ్మ. ఇంకా అయిపోయింది. నేనైతే హాయ్ చెప్తున్నానండి. ఇంకా పిన్ని అయితే హారతి ఇస్తుంది. ఇంకా బయట పిన్ని నిలబడేసి గంట కొడుతూ ఉంది. మళ్ళీ ఇంకా ఇప్పుడు హారతి పాట అయితే స్టార్ట్ చేశారండి. హారతి కూడా ఒక పాట అయితే ఉంటుంది కదా, ఇంకా ఆ పాట అయితే పాడుతున్నారు. ఇంకా అందరూ మళ్ళీ అయితే భజన అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ కూర్చుంది అయితే పాటలు పాడతారండి, మంచిగా ఫేమస్ అన్నమాట. పాటలు మంచిగా పాడతాడు మా ఊర్లో అయితే. ఇంకా ఇక్కడ పిన్ని అయితే హారతి అయితే ఇచ్చేసింది. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి అమ్మవారిని అయితే క్లారిటీగా ఈ విధంగా పటం పెట్టేసి ముందు అయితే కలశం పెట్టి ఇంకా ఇలా చేస్తారండి మా ఊర్లో. అమ్మవారిని కూర్చోబెడతారు ఈ విధంగా. ఇంకా బయట అయితే ఇంకా హారతి అందరికీ అయితే ఇచ్చేస్తూ ఉంది పిన్ని. ఇంకా అయిపోయిందండి. ఇంకా బయట మా పాప చూడండి లోపల ప్రసాదాలు అయితే పంచుతున్నారు. ఇంకా కడ్డీ దగ్గర నిలబడిపోయి చూస్తూ ఉంది నాకు ఎప్పుడు పెడతారనేసి. ఇంకా మా నానమ్మ కూడా కూర్చుంది. ఇంక ఇక్కడ ప్రసాదాలు అయితే అందరికీ వరుసగా అయితే పెట్టుకుంటూ వచ్చారండి. ఇంకా అందరూ అయితే తీసేసుకొని ఇంకా హ్యాపీగా కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ ఇంకా ప్రసాదాలు అయితే తింటూ ఉన్నారు. ఎందుకుమ్మా వీడియో తీస్తున్నావు అని అయితే అడుగుతున్నారు అక్కడ పిన్ని వాళ్ళు.
ఇంకా యూట్యూబ్లో పెట్టాలని చెప్పాను. ఇక్కడైతే మా వదిన చూడండి, ఇంకా అరటి గొల తీసుకొని ఇంకా అన్నీ ఒక్కొక్కటి అయితే తీస్తూ ఉంది, ఇంకా అందరికీ పంచుదామని. ఇక్కడ నానమ్మ వాళ్ళు ఇద్దరైతే కూర్చొని తింటున్నారు ప్రసాదం. మా బాబు చూడండి ఇంకా ఫైనల్గా తీసేసుకొని తింటూ ఉన్నాడు. ఇంకా బయట కూడా పంచుతున్నారండి నానమ్మ గారు. ఇంకా ప్రసాదం అయితే అందరూ తీసేసుకుంటూ ఉన్నారు. ఇంకా మా పిన్నికి అయితే వీడియో తీస్తూ ఉంటే తీసుకోమ్మా ప్రసాదం అని చెప్పేసి అయితే ఇస్తుంది. లేదులే పిన్ని వీడియో తీస్తున్నాను, యూట్యూబ్లో పెట్టాలి అనేసి అయితే చెప్పాను. ఓకే ఓకే రా అని చెప్పింది. ఇంకా అలా ఆ విధంగా అయితే మా ఊర్లో చేస్తారు. ఇంకా బక్కదైతే అయిపోయింది, తీసుకొని వెళ్ళిపోతుంది ప్రసాదం తీసుకొని. ఇక్కడ కూర్చున్న ఆవిడైతే మా అమ్మమ్మ వాళ్ళ కూతురండి, అంటే అత్త అన్నమాట. చెన్నైలో ఉంటారు, చెన్నై నుంచి అయితే వచ్చింది. ఇంకా టెంపుల్ దగ్గరికి కూడా వచ్చేసింది. ఇంకా ఎందుకు వీడియో తీస్తున్నావు అనేసి అయితే అడుగుతుంది, నవ్వుతుంది నన్ను చూసి. ఏమ్మా నేను కామెడీకి కనిపిస్తున్నానా అని అయితే చెప్పాను నేను. మా ఊరిలో అయితే ఈ విధంగా చేస్తారు. నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye friends.